అందరికీ నమస్కారం అండి. తాజాగా పలు వైసీపీ ఎమ్మెల్యేలు వైసీపీ పార్టీకి గుడ్ బై చెప్పి రాజీనామా చేయబోతున్నారట. ఆ ఎమ్మెల్యేలు ఎవరో మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందు ప్రతి ఒక్కరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ఏ చిన్న అప్డేట్ అయినా మీకు అందరికన్నా ముందు తెలియజేస్తాను. ఇక వివరాల్లోకి వెళ్తే, ఏపీలో అసెంబ్లీ ఎన్నికలకు మరో మూడు నెలల సమయం ఉంది. మార్చిలో ఎన్నికల నోటిఫికేషన్ విడుదలయ్యే అవకాశం కనిపిస్తోంది. కానీ రాష్ట్రంలో ఎన్నికల వేడి అప్పుడే రాజుకుంటోంది. గెలుపే లక్ష్యంగా ఇప్పటి నుంచే అన్ని పార్టీలు వ్యూహాలను రచిస్తున్నాయి. ఈసారి వైఎస్ జగన్ను ఎలాగైనా ఓడించాలని చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఇప్పటికే చేతులు కలిపారు. ఉమ్మడి కార్యాచరణతో ముందుకెళ్తున్నారు. అటు వైసీపీ కూడా మరోసారి అధికారంలోకి వచ్చేందుకు వ్యూహాలను రచిస్తోంది. ఎన్నికల వేళ నేతలు పార్టీ మారడం సాధారణమైన విషయం. ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు వలస వెళ్తుంటారు. ప్రస్తుతం ఏపీలోనూ ఇదే పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇప్పటికే అధికార పార్టీ వైసీపీకి పలువురు ఎమ్మెల్యేలు గుడ్ బై చెప్పారు. ఉండవల్లి శ్రీదేవి, కోటంరెడ్డి శ్రీధర్ వైసీపీ నుంచి వెళ్లిపోయారు. ఇటీవల ఆళ్ల రామకృష్ణారెడ్డి తన పదవికి రాజీనామాను ప్రకటించారు. ఇప్పుడు మరికొందరు నేతలు కూడా పార్టీని విడిచే యోచనలో ఉన్నట్లుగా ప్రచారం జరుగుతోంది. జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల చంటిబాబు వైసీపీకి రాజీనామా చేయనున్నట్లు తెలుస్తోంది. ఆయన వైసీపీని వీడి టీడీపీలో చేరాలని భావిస్తున్నట్లు సమాచారం. జగ్గంపేట టికెట్ను తనకు కాదని తోట నరసింహారావుకు కేటాయిస్తారని తెలియడంతో ఆయన అసంతృప్తిగా ఉన్నారంట. ఈ క్రమంలోనే ఆయన పార్టీ మారాలని భావిస్తున్నట్లు తెలుస్తోంది. పిఠాపురం ఎమ్మెల్యే పెండెం దొరబాబు కూడా వైసీపీకి గుడ్ బై చెప్పి జనసేనలో చేరనున్నారని విశ్వసనీయ వర్గాల సమాచారం. పత్తిపాడు ఎమ్మెల్యే పర్వత ప్రసాద్ సైతం వైసీపీకి రాజీనామా చేసి టీడీపీలో చేరుతున్నారని సమాచారం. వచ్చే ఎన్నికల్లో తమకు టికెట్ ఇవ్వకపోయినా తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీలో జాయిన్ అవుతామని చెప్పారు. జగన్ ఓడిపోవడమే తమకు ముఖ్యమని చెప్పి రాయబారం పంపినట్లు తెలుస్తోంది. ఇంకా చాలా మంది ఎమ్మెల్యేలు కూడా పార్టీ మారేందుకు చూస్తున్నారని టీడీపీ శ్రేణులు చెబుతున్నాయి. వైసీపీ పతనం ప్రారంభమైందని, ఈసారి టీడీపీ జనసేన కూటమి తప్పకుండా అధికారంలోకి వస్తుందని తెలుగు తమ్ముళ్లు ధీమా వ్యక్తం చేస్తున్నారు.